ఈరోజు చింతారెడ్డిపాలెంలో దళిత యువతీ యువకులు ఎంతో ఉత్సాహంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు. వారి ఆనందంతో పాలు పంచుకునేదానికి నేను ఇక్కడికి వచ్చున్నాను. మీ అందరు కూడా తెలిసి ఉండొచ్చు, మీరందరూ కూడా చూసి ఉండొచ్చు, నెల్లూరు నడిబొడ్డున విఆర్ కాలేజ్ దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఒకటి ఉన్నది. మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను, సరిగ్గా ఈ రోజుకి ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఆ విగ్రహాన్ని నేను నెల్లూరు జిల్లా కలెక్టర్గా ఆ రోజు ఆవిష్కరించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ శత జయంతి ఉత్సవాల సందర్భంగా నెల్లూరు పట్టణంలో బాబాసాహెబ్ విగ్రహాన్ని ఆవిష్కరించిన ఆనందం నాకెప్పుడూ మిగిలి ఉంటుంది. ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి పునాదులు వేసేదానికి ఆ రాజ్యాంగం ఉపయోగపడింది. మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి సమయంలో అనేక దేశాలు కూడాను స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాయి. కానీ ఆ దేశాల్లో చాలా దేశాలు ఆ ప్రజాస్వామ్యాన్ని మన భారతదేశంలో మనం నిలబెట్టుకున్నట్టుగా నిలబెట్టుకోలేకపోయినాయి. దానికి కారణం భారత రాజ్యాంగం లాగా వారికి అటువంటి రాజ్యాంగాన్ని రచించేటువంటి మేధావి ఆ దేశాల్లో లేకపోవటం మూలంగానే. నెల్లూరు నడిబొడ్డున విఆర్ కాలేజ్ దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఒకటి ఉన్నది. మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను, సరిగ్గా ఈ రోజుకి ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఆ విగ్రహాన్ని నేను నెల్లూరు జిల్లా కలెక్టర్గా ఆ రోజు ఆవిష్కరించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు దయా సాధ్విన. నేను అంబేద్కర్ గారి గురించి మాట్లాడబోతున్నాను. అంబేద్కర్ గారి పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. అంబేద్కర్ గారు fourteenth April eighteen ninety one మధ్యప్రదేశ్లో జన్మించారు. అంబేద్కర్ గారి తల్లిదండ్రుల పేర్లు రామ్జీ మాలోజీ సక్పల్ మరియు భీమాబాయి. అంబేద్కర్ గారు కుల వివక్షతకు వ్యతిరేకంగా ఉన్నాడు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో నాగపూర్లో బౌద్ధ మతాన్ని స్వీకరించారు. భారతదేశం నుండి విదేశీ సంస్థ నుండి డాక్టరేట్ పొందిన మొదటి వ్యక్తి. భారత రాజ్యాంగాన్ని రాశారు. భారత రాజ్యాంగ వాస్తుశిల్పి అని కూడా అంటారు. దళితుల దూత అని కూడా అంటారు. బా అంబేద్కర్ గారు కుల వివక్షతకు వ్యతిరేకంగా ఉన్నాడు.
అంటరానితనానికి వ్యతిరేకంగా ఉన్నాడు. అసలు అంటరానితనం అంటే ఏంటి? ఏ మనుషులందరూ ఒకటి కాదా? అసలు మొదట అంటరానితనాన్ని అంబేద్కర్ గారు ఎక్కడ గ్రహించారు? ఆయన బాల్యం నుండి అంటరానితనాన్ని గ్రహించారు. ఆయన చదువుకునే రోజుల్లో ఆయన తక్కువ కులానికి చెందిన వారని గుడిలోకి రానివ్వలేదు, బడిలోకి రానివ్వలేదు, క్లాస్ రూమ్ తలుపుల దగ్గర కూర్చొని పెట్టి విద్య బోధించేవారు. ఒకరోజు ఉపాధ్యాయుడు బోర్డు మీద ఒక లెక్క ఇచ్చి చేయమంటే అక్కడున్న పిల్లలు ఎవరు చేయకపోవడంతో అంబేద్కర్ గారు వస్తున్నప్పుడు అక్కడున్న పిల్లలందరూ నువ్వు అంటరాని వాడివి, నువ్వు బోర్డు తాకకూడదు, బోర్డు వెనకాల మా క్యారేజీలు ఉన్నాయి, అవి మైలపడిపోతాయని తిట్టి అవమానించారు. మనల్ని ఎవరైనా ఒక మాట అంటేనే పడలేమే, అలాంటిది అంబేద్కర్ గారిని ఎంత అవమానించి ఎంత తిట్టారు. కానీ ఆయన అవన్నీ భరించారు, ఎదుర్కొన్నాడు. ఎందుకోసం? రేపటి రోజున ఆయన పడిన బాధలు కష్టాలు మనలాంటి వాళ్ళు పడకూడదని మన కోసం ఎంతో పోరాటం చేశాడు, ఎంతో కృషి చేశాడు. ఆయన ఆ రోజుల్లో అలా చేయబట్టే ఈరోజు మనం ఇలా స్వేచ్ఛగా బతుకుతున్నాము. కుల్ జై భీమ్.
చింతారెడ్డిపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని మా గ్రామంలో జరుపుకుని తెలుసుకున్నాము. ఆయన చేసిన మేలులు ఎనలేనివి. ఈరోజు మా గ్రామంలో చాలా నిరుపేదలు ఈరోజు ఓటు హక్కు వేసుకుంటున్నామంటే ఆయన ఇచ్చిన సంకల్పమే. వల్లభాయ్ పటేలు, నెహ్రూ, గాంధీ లాంటి పెద్ద పెద్ద నాయకులు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకే ఓటు హక్కు అన్నారు. ఇంకొకరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకే ఓటు హక్కు అన్నారు. ఇంకొకరు డిగ్రీ చదివిన వారికే ఓటు హక్కు అన్నారు. మరొకరు మగవారికే మాత్రం ఓటు హక్కు అన్నారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దాన్ని ఖండించి ఇరవై ఒక్క సంవత్సరం నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాలని, స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరికైనా సరే ఇరవై ఒక్క సంవత్సరం నుంచే ఓటు హక్కు కల్పించాలని ప్రతిపాదిస్తే ఈరోజు మాకు అందరికీ ఓటు హక్కు కలిగింది. మాకు ఓటు హక్కు ఉండబట్టే పెద్ద పెద్ద బడా నాయకులు కూడా మా ఊరు చుట్టూ తిరుగుతున్నారు. మాది మురికివాడైనా సరే పెద్ద పెద్ద నాయకులు మా ఊరికి వచ్చి తిరుగుతున్నారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే ఆయన రిజర్వ్ రిజర్వ్ బ్యాంకును స్థాపించాడు. ఆ రిజర్వ్ బ్యాంక్ స్థాపించిన వాళ్ళలో